Hi friends, good morning. ఈరోజు వీడియోలో మీకు ఒక పార్సల్ అండి చూపిస్తున్నాను. నెంబర్స్ చూపించద్దు, ఇది నా నెంబరే కాకపోతే. అయితే ఈరోజు ఏంటంటే నాకు టైటిల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది మీకు ఏమని పెట్టాను నేను. సబ్స్క్రైబర్స్ నుంచి గిఫ్ట్ వచ్చింది అని పెట్టాను. చూడండి ఏం గిఫ్ట్ పంపించారు సబ్స్క్రైబర్స్ మనకి. ఓపెన్ చేసేసాను నేను ఆల్రెడీ, ఇది ఓపెన్ చేసేసాను. ఇది మనకి ఎక్కడి నుంచి వచ్చిందంటే భద్రాద్రి డిస్టిక్ నుంచి వచ్చిందండి. ఏం పంపించారు మన సబ్స్క్రైబర్స్ అని నేను ఆగలేదండి, తొందరగా ఓపెన్ చేసేసాను, ఆత్రం ఆగలేదనమాట. అసలు ఏం పంపించారో మీకు కూడా నేను చూపిస్తాను, చూసేయండి. ఓకే, ఏం పంపించారంటారు? ఏమన్నా గిఫ్ట్ పంపించారంటారా? ఏం పంపించుంటారు నాకు? చూడండి, ప్యాకింగ్ చేశారు వాళ్ళు, పంపించారు. చూడండి ఏవో పెట్టున్నాయి, ఏంటివి? బ్లౌజ్ పీసెస్ అండి ఇవి. ఇవి బ్లౌజ్ పీసెస్, ఇవి బ్లౌజ్ పీసెస్. ఇది వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజ్. ఇది మెజర్మెంట్కి ఇచ్చారట్టుంది. మనకి ఎవరు గిఫ్ట్ పంపిస్తారండి? ఇది ఆన్లైన్ నుంచి నాకు బ్లౌజెస్ స్టిచ్ చేయమని మన subscriber ఒకళ్ళు పంపించారు, స్టిచ్చింగ్ కోసం పంపించారు. మనకు కంప్యూటర్ వర్క్ ఉంది కదా, కంప్యూటర్ వర్క్స్ చేస్తాను కాబట్టి మన వాట్సాప్ నెంబర్ ఉందన్నమాట యూట్యూబ్లో, దాన్ని బట్టి మనకి ఆర్డర్స్ వస్తాయి. చాలామందికి నేను ఆర్డర్స్ చేస్తున్నాను. చుట్టుపక్కల ఎవరు పంపించిన డిస్టిక్స్ వాళ్ళు ఇప్పటికీ కామారెడ్డి, జగిత్యాల, హైదరాబాద్, వరంగల్, మన కరీంనగర్ చాలామందికి వేసానండి నేను. మన వాట్సాప్ నెంబర్ చూసి అడుగుతారు కదా, అలాగే ఇది కూడా నాకు అలాగే వచ్చింది పార్సల్. మీకు అబద్ధం చెప్పాను సబ్స్క్రైబర్స్ నాకు గిఫ్ట్ పంపించారని. సబ్స్క్రైబర్స్ మనకి ఎందుకు ఇస్తారండి? చూడండి, ఇది అసలు వీడియో ఏంటంటే మనకు వాళ్ళు వర్క్ కోసం బ్లౌజెస్ పంపించారు. ఇదేమో మెజర్మెంట్ బ్లౌజ్, ఇది శారీస్ కొన్ని పంపించారు. ఇది ఓల్డ్ శారీస్ని న్యూ లుక్తో చేయమని చెప్పారండి. ఇప్పుడు ఇది బ్లూ శారీకి కలర్ వచ్చింది కదా, దీనికి న్యూ లుక్ వచ్చేటట్టు కొత్తగా ఏదైనా బ్లౌజ్ తీసుకొని కంప్యూటర్ వర్క్తో రెడీ చేయమని అడిగారనమాట. ఇప్పుడు అందరూ పాత పట్టు చీరలన్నీ బయటకు తీసి కొత్తగా ట్రెండింగ్గా మార్చుకుంటున్నారండి శారీస్ అన్నీ. ఎందుకంటే అప్పటి బ్లౌజులన్నీ కొంచెం పాతవైపోయి సైజెస్ కూడా సరిగ్గా ఉండట్లేదు కాబట్టి ఇప్పుడు కొత్త లుక్తో కొత్త ట్రెండ్ వచ్చేసింది, కంప్యూటర్ వర్క్ చేయించుకుంటున్నారు. ఇవి తక్కువ రేటు కూడా, మన మగ్గం వర్క్తో పోల్చుకుంటే చాలా తక్కువ పడుతుంది కాస్ట్, గ్రాండ్ లుక్ వస్తున్నాయి శారీస్కి కూడా.
ఈ శారీ ఇట్లా పంపించారనమాట. దీనికి మనము ఈ కలర్ తీసుకోవాల్సి వస్తుంది. ఈ సిల్వర్ తీసేసుకొని బ్లూతో వర్క్ చేయాలి. వర్క్ చేసేటప్పుడు కూడా నేను మీకు షేర్ చేస్తాను. నెక్స్ట్ శారీ వచ్చేసి చూడండి, ఇది డార్క్ వంగ కలర్ ఉండింది. మరి దీని బ్లౌజ్ ఏం తీసుకోవాలి, సెల్ఫ్ కలరే తీసుకోవాలనుకుంటున్నాను నేను. ఏమన్నా మీరు కూడా చెప్పండి సజెషన్స్, ఏ బ్లౌజ్ అయితే బాగుంటుంది దీనికి. వాళ్ళు మన ఇష్టమే అని చెప్పారు, ఏదన్నా మీకు నచ్చినట్టుగా చేయండి అని చెప్పారు. డిజైన్స్ కూడా వాళ్ళు ఏం చెప్పలేదు, ఇంత కాస్ట్లో మీరు చేయండి, మేము ఇంత కాస్ట్ ఇస్తాము ఒక బ్లౌజ్కి అన్నట్టు చెప్పారనమాట. దాని విధంగా నేను ఇప్పుడు ఈ బ్లౌజెస్ రెడీ చేస్తాను. ఇప్పుడు ఈ శారీ డార్క్ వంగ కలర్ లాగా వచ్చిందండి. మరి దీనికి నేను ఈ బ్లౌజే తీసుకొని ఓన్లీ వన్ కలరే ఉంది కాబట్టి ఈ గోల్డ్తో వర్క్ చేయాలని అనుకుంటున్నాను. మీరు కూడా మీ సజెషన్స్ ఏమైనా ఉంటే చెప్పండి, ఇంకా ఏదన్నా దీనికి చేయొచ్చా అనేది. ఇది ఒక శారీ. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ శారీ. ఇది కూడా ఒకటే కలర్ కనిపిస్తుంది. నేను శారీస్ ఏమి ఇంతకుముందు కరెక్ట్గా చూడలేదండి, కాకపోతే ఇప్పాను బాక్స్. ఎందుకు ఇప్పానంటే మీకు చెప్తాను ఎందుకు. ఫస్ట్ బాక్స్ మనకి రాగానే అక్కడే ఓపెన్ చేశాను, ఎందుకంటే వీటికి లైనింగ్స్ తీసుకున్నానండి. వీటన్నిటికీ ఆపట్టు క్లాత్లు లైనింగ్స్ తీసుకోవాలి కదా. కొన్నిటికి వీటికి లైనింగ్స్ మామూలు బ్లౌజెస్కి లైనింగ్స్ ఫస్టే తీసేసుకున్నాను. ఇవి స్టిచ్ చేసేస్తా ఫస్ట్ అయితే. నెక్స్ట్ ఈ గ్రీన్కి బ్లౌజ్ ఏది తీసుకోవాలనుకుంటున్నానంటే, ఇప్పుడు దీంట్లో శాప్ గ్రీన్ ఉంది కదా, ఈ పోగుల్లో కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు ఇది షేడెడ్ ఉంది కానీ ఇలా దీన్ని చూసి మనం చేసేయచ్చు. ఈ క్లాత్ తీసుకుంటాను, తీసుకొని లైట్ గోల్డ్ కలర్తో వర్క్ చేద్దామని అనుకుంటున్నా. ఇప్పుడు వీటికి డిజైన్స్ మనమే సెలెక్ట్ చేయాలండి. నెక్స్ట్ ఇంకో శారీ చూడండి ఎలా ఉంది. అన్నీ ఒకటే కలర్ శారీస్ అండి, అప్పటి శారీస్ అన్నీ అలాగే వచ్చాయేమో మరి. ఇది వచ్చేసి డార్క్ మెరూన్ కలర్ ఉంది, నక్లెస్ బార్డర్ వచ్చింది మొత్తము. ఇందులో వచ్చేసి చిన్న పీకాక్స్ ఉన్నట్టుంది. దీనికి ఏమన్నా పీకాక్స్ డిజైన్ ఏమన్నా సెలెక్ట్ చేద్దామా తర్వాత చూద్దాము. ఇది కూడా సింగిల్ కలరే వచ్చింది శారీ వచ్చేసి. మీరు కూడా మీ సజెషన్స్ చెప్పండి, నేను ఏ విధంగా చేస్తే బాగుంటుంది ఈ బ్లౌజులకి అనేది ఒక చిన్న సలహా అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సింగిల్ కలరే లేదండి, ఇంకో కలర్ ఇది ఇచ్చాడు. పళ్ళు ఇలా వచ్చింది కదా, ఈ కలర్ కూడా మనం బ్లౌజ్ తీసుకోవచ్చు, లేదా ఈ కలర్ బ్లౌజ్కి కూడా ఈ రెండు థ్రెడ్స్ కూడా వాడచ్చు. మరి చూద్దాము దీన్ని ఎలా చేయాలనేది. దీనికి కూడా మీరు ఏ కలర్ అయితే బాగుంటుందో చెప్పండి. ఈ కలర్ తీసుకోవాలా, ఈ కలర్ తీసుకోవాలా అనేది మీరు నాకు సజెషన్స్లో చెప్పండి, కామెంట్ చేయండి. ఈ కలర్ అయితే బాగుంటుందా లేకపోతే ఈ వంగ కలర్ బాగుంటుందా అనేది చెప్పండి. ఇదేమో సిల్వర్ థ్రెడ్ అండి, జరీ యూజ్ అయింది మొత్తము. ఈ కలర్ మీద జరీ మొత్తం సిల్వర్ వచ్చింది. అయితే మనం కూడా ఇలాంటి ఫ్లవర్ డిజైనే సెలెక్ట్ చేద్దాము. చూడండి, ఇది కూడా ఒక శారీ చూసారు కదా. ఇది కూడా డార్క్ కలర్, గ్రేప్ కలర్ అంటారు కదండి, డార్క్ గ్రేప్ లోపల ఉంటుంది చూడండి, అలాంటి కలర్ ఇది. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ వర్క్ వచ్చింది, లైన్స్ వచ్చింది. అయితే దీంట్లో బ్లౌజ్ ఉందన్నమాట. ఈ బ్లౌజ్ మనం స్టిచ్ చేస్తే అయిపోతుంది. వీటికి మాత్రం మీరు చెప్పండి ఎలా చేస్తే బాగుంటుంది అనేది మీ సలహా కూడా చెప్పండి. ఈ శారీకి కానీ ఈ శారీకి ఇవన్నీ ప్లెయినే వచ్చాయి కదండి, ప్లెయిన్ శారీస్ ఇవన్నీ. కాకపోతే పట్టంచు ఉంది, ఆ అంచులో ఉన్న కలర్స్ మనం యూజ్ చేయాలి. చూడండి ఇన్ని శారీస్ వచ్చాయి, వీటన్నిటికీ నేను వర్క్ చేయాలి. 5 శారీస్ మొత్తము 5 శారీస్కి వర్క్ చేయాలి. ఈ బ్లౌజెస్ స్టిచ్చింగ్ అనమాట, ఇది స్టిచ్చింగ్ చేయాలి. చూడండి ఇన్ని శారీస్ వచ్చాయి నాకు. మరి ఇవన్నీ వర్క్ చేసి మళ్ళీ నేను పంపించాలి, డిజైన్స్ సెలెక్ట్ చేయాలి. క్లాతులు వీటిపై ఏమి నేను ఇంకా తీసుకురాలేదండి, ఓన్లీ లైనింగ్ ఒకటే తెచ్చుకున్నాను. అందుకే బాక్స్ అక్కడే తీసాను అనమాట. మన దగ్గర హాఫ్ పట్టు క్లాత్స్ ఉన్నాయి కదా, దాంట్లో ఏమన్నా కలుస్తాయేమో చూస్తాను. కలవని వాటికైతే మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. ఇవి డిజైన్ చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. అలాగే నా వీడియోస్ చూస్తున్నారు అనుకుంటే నేను పెట్టే కటింగ్ వీడియోస్ కానీ ఇంకా చిన్న చిన్న వీడియోస్ పెడుతున్నాను కదా, వాటిపై మీ సజెషన్స్ ఇవ్వండి. ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది. నాకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ ఉంది కదా, దానిపై కూడా ఏమైనా సజెషన్స్ ఉంటే ఇవ్వండి. అంటే మనం పండగల సీజన్లో వర్క్ బాగానే ఉంటుంది కదా, నార్మల్ అప్పుడు ఇంకా ఏ విధంగా దాన్ని బిజినెస్ని పెంచుకోవచ్చు అనేది కొన్ని ఐడియాస్ కూడా మీకు తెలిస్తే ఇవ్వండి. ఓకేనా? Okay, bye.
మీకు కనుక నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ పక్కన వాళ్ళకు కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. Okay, bye.